హాయ్ అండి, నా పేరు వాసంతి. Welcome to my YouTube channel. ఈరోజు నేను మీ మనసులో ఉన్న వ్యక్తి, పర్సన్ ఎవరైనా చూసుకోండి. మీ జెండర్ ప్రకారం మెయిల్ చూస్తే ఫీమేల్ గురించి, ఫీమేల్ గురించి చూస్తే మెయిల్ గురించి అండి. మీ మనసులో ఉన్న పర్సన్ ఎవరైతే ఉన్నారో మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు, లవ్ మెసేజెస్ ద్వారా మీకు ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు చూద్దామండి. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్, వాళ్ళ మనసులో ఉన్న పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మెయిల్ అయినా ఫీమేల్ అయినా అండి, ఎవరైనా అవ్వచ్చు. వాళ్ళు వీళ్ళకి ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు? ప్లీజ్ యూనివర్స్ మాకు గైడెన్స్ ఇవ్వండి. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్, వీళ్ళ మనసులో ఉన్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో వాళ్ళు వీళ్ళకి ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు? ప్లీజ్ యూనివర్స్, చెప్పేది నేనే అయినా చెప్పించేది మీరే అవ్వాలి. ఎమోషన్స్ ఓవర్వెల్మి అంటే భావోద్వేగాలు నన్ను ముంచెత్తుతున్నాయి అంటున్నారండి. భావోద్వేగాలు ఎక్కువ ఉన్నాయి అని చెప్తున్నారు మీ person. I wish to be like you, నాకు కూడా నీలాగే ఉండాలని అనిపిస్తుంది అని అంటున్నారు. మీలాగా ఉండాలి అని అంటే మీ వ్యక్తిత్వం ఎలా ఉందో అట్లా ఉండాలని వాళ్ళకి కూడా అనిపిస్తుంది అని చెప్తున్నారు. I am scared of rejections అంటే నేను తిరస్కరణకు భయపడుతున్నా. అంటే మీ పర్సన్ మీరు ఎక్కడ రిజెక్ట్ చేస్తారో అని వాళ్ళు భయపడుతున్నారు. మనకి మెసేజ్ వచ్చింది. I cannot make you happy, నేను సంతోషంగా లేను అని చెప్తున్నారండి మీ పర్సను. ప్రజెంట్ అయితే ఇదండి, వాళ్ళు ఈ మెసేజెస్ మీకు చెప్పాలనుకుంటున్నారు. వాళ్ళు హ్యాపీగా లేరంట, మీరు లేని లైఫ్లో వాళ్ళు హ్యాపీగా లేనని చెప్తున్నారు. ఈ రీడింగ్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.